Welcome to fact check. నేను వైష్ణవి. పసిబిడ్డగా ఉన్నప్పుడే కన్న తల్లి వదిలేసింది. 15 ఏళ్ళు రాగానే తండ్రి బలవంతపు పెళ్లి చేయాలి అనుకున్నాడు. కొన్నాళ్ళు అండగా నిలిచిన మేనత్త ఇంటికి రావద్దు పొమ్మంది. ఇలాంటి పరిస్థితుల్లోనూ తన జీవితం ముగిసింది అనుకోలేదు. ఇదే కొత్త ఆరంభం అనుకుంది. అదే ఆమె సాధించిన విజయానికి తొలిమెట్టు. పేరు రవీనా. రీసెంట్గా రిలీజ్ అయిన ఇంటర్ ఫలితాల్లో 978 మార్కులు సాధించింది. ఈ ఘనత చూసి మురిసిపోయేందుకు తల్లిదండ్రులు తనతో లేరు. సంతోషాన్ని పంచుకునేందుకు అయిన వాళ్ళు లేరు. ఆమె కూడా ఇదే తన జీవితంలో అతి పెద్ద విజయం అనుకోవటం లేదు. సివిల్స్ ర్యాంకు కొట్టాలి అనేది తన అంతిమ లక్ష్యం. రవీనా జీవితం అందరి పిల్లల్లాంటిది కాదు. హాయిగా అమ్మా నాన్న బాక్సులు సర్ది పెడితే కాలేజీకి వెళ్ళి రావడం, ముద్దు చేసి తినిపిస్తే తినేసి పుస్తకాలతో కాసేపు కుస్తీ పట్టి హాయిగా నిద్రపోవటం, ఇంకా స్నేహితులు, సరదాలు, సినిమాలు, షికార్లు. ఈ తరం విద్యార్థుల గురించి ఎంత చెప్పుకున్నా ఇంకా మిగిలే ఉంటుంది. కానీ రవీనా వీళ్ళందరికన్నా భిన్నమైన అమ్మాయి. చదువు బాగానే సాగుతుందనుకున్న సమయంలో మధ్యతరగతి కుటుంబాలికపై నిన్ను చదువులు చదివించలేం, ఏదైనా పని చేసుకుని బతుకు అని మేనత్త చెప్పేసింది. అదే సమయంలో తండ్రి రూపంలో మళ్లీ గండం పడొచ్చింది. చదివింది చాలు, ఇక పెళ్లి చేసేస్తా పదా అని లాక్కెళ్ళాడు. చదువుకుంటానా అని అడిగితే కొట్టి హింసించి పెళ్లికి సిద్ధం చేశాడు. అతి కష్టం మీద తండ్రి బారి నుంచి తప్పించుకొని తిరిగి హైదరాబాద్ చేరుకుంది రవీనా. తన కష్టానికి ఫలితంగా ఇంటర్లో 1000కి 978 మార్కులు సాధించింది. ఇక్కడితో ఆగిపోను, డిగ్రీ పూర్తి చేసి సివిల్స్లో ర్యాంక్ సాధించటమే తన లక్ష్యం అంటోంది రవీనా. ఆమె వెయిట్ లిఫ్టింగ్లో ఓ టోర్నమెంట్లో మెడల్ కూడా సాధించింది. రవీనాకు డిగ్రీ మాత్రమే కాదు, సివిల్స్ ప్రిపరేషన్కి కూడా అండగా ఉంటామని ప్రిన్సిపల్ శ్రీనివాసరావు, టీఎన్జీఓ మాజీ ప్రధాన కార్యదర్శి దశరథరావు హామీ ఇచ్చారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.